కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గొలుసు దొంగ కొట్టి సాయిరాంను అరెస్ట్ చేసి ఒక ద్విచక్ర వాహనం 8 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ACP శ్రీనివాసరావు తెలిపారు. నిందితుడు ప్రశాంత్ నగర్లోని వాచ్మెన్ గా పనిచేస్తూ చోరీలకు పాల్పడుతున్నాడని, బాలాజీనగర్లో బైక్ ను దొంగిలించి వివేకానందంలో శ్వేత అనే మహిళ మెడలో గొలుసు తెంచుకుని పరారయ్యాడని బాధితుల ఫిర్యాదుతో 180 కెమెరాల ఫుటేజీని పరిశీలించి నిందితుని పట్టుకున్నట్లు వెల్లడించారు.
అని చెప్పి కంప్లైనెంట్ కుమారి శ్వేత ఎయిర్టెల్లో పనిచేస్తుంది, వివేకానంద నగర్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో. ఇమ్మీడియట్గా ఎస్హెచ్ఓ కూకట్పల్లి కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్స్పెక్టర్ డిఐ వెంకన్న వాళ్ళ టీం, క్రైమ్ టీమును తీసుకొని ఏరియాలో సర్చింగ్ స్టార్ట్ చేశారు. అందులో భాగంగా 180 సీసీటీవీలు స్క్రూటినీ చేసి, ఆ స్క్రూటినీలో భాగంగా నేరస్తుడు పోలీసును మిస్లీడ్ చేయడం కోసము బాల్నగర్ సైడ్ పోయి మళ్ళా రిటర్న్ వచ్చి బాలాజీ నగరు ప్లస్ వివేకానంద అక్కడ పోలీసుల వేధింపులకు తాళలేక ఇక్కడికి వచ్చి సెక్యూరిటీ గార్డ్గా చేస్తూ ఇక్కడ కూడా చైన్ స్నాచింగ్ మరియు బైక్ దొంగతనం చేశాడు. బైక్ కూడా దొంగ బండి. ఇది ఓమిని హాస్పిటల్ దగ్గర బాలాజీ నగర్లో హాస్పిటల్ దగ్గర పెడితే అక్కడ దొంగలించి 3వ తారీఖు 4వ తారీఖు చైన్ స్నాచింగ్ చేశారు. మనోళ్ళు చాకచక్యంగా బంగారం 8 గ్రామ్స్ గోల్డ్ ప్లస్ బైక్ను రికవర్ చేశారు. కోర్టుకు పంపిస్తున్నాం. Thank you.
Sir, వాడి మీద మూడు బైకులు, ఒక ట్రాక్టర్.
3 బైకులు, ఒక ట్రాక్టర్ టైర్లు, ఒకటి యాక్సిడెంట్ కేసు,
మొత్తం ఐదు.
5 కేసులు నేరస్తుడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.